హలో అందరికీ, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి పప్పు మామిడికాయ కర్రీ పక్కా తెలంగాణ స్టైల్లో ఎలా చేస్తారో చూపిస్తాను. సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ సీజన్లో మ్యాంగోస్ ఉంటాయి కదా, ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం నేనైతే హాఫ్ కప్పు పొట్టుతో ఉన్న కందిపప్పు తీసుకున్నాను. మీ దగ్గర పొట్టుతో ఉన్నది లేకపోతే నార్మల్ కందిపప్పు తీసుకోండి. కాకపోతే పొట్టుతో ఉన్న కందిపప్పు అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా హాఫ్ కప్పు కందిపప్పుని 5 to 6 times బాగా రుద్దుతూ వాష్ చేసుకోండి, పొట్టు పోతుంది. ఇలా వాష్ చేసుకున్న పప్పులో 2 పచ్చిమిర్చిలని చీల్చుకొని వేసుకోండి. అలాగే ఒక మ్యాంగోని పొట్టు తీసేసి పీసెస్ లాగా కట్ చేసి వేసుకోండి. మ్యాంగోస్ని టేస్ట్ చూడండి, మరీ పుల్లగా ఉంటే పీసెస్ తగ్గించి వేసుకోండి. అలాగే హాఫ్ కప్పు కందిపప్పుకి 1:4 రేషియోలో, అంటే హాఫ్ కప్కి 2 కప్స్ వాటర్ యాడ్ చేయండి. అలాగే పావు స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఇలా ఆయిల్ వేయడం వల్ల ఏమన్నా పప్పు పొంగినా సరే కుక్కర్ మూతకి ఎక్కువ అంటదు. అలాగే పప్పును నేను ఒక 20 మినిట్స్ నానబెట్టాను. మీడియం ఫ్లేమ్ పైన 5 to 6 విజిల్స్కి మన పప్పు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఒకవేళ మీకు టైం లేకపోతే పప్పును నానబెట్టకపోతే ఇంకొక 2 విజిల్స్ ఎక్కువ కుక్ చేయండి. ఇలా పప్పు ఉడికిన తర్వాత పప్పు గుత్తితో మెదుపుకోండి. ఇలా మెదుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్, 1.5 టేబుల్ స్పూన్ కారం వేసి పప్పుకు బాగా కలిసేలాగా కలబెట్టుకోండి. ఇలా కలుపుకున్న పప్పుని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైన తర్వాత 3.5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే వేయండి, పోపు దినుసులు ఎక్కువ వేస్తున్నాం కదా, అలాగే పప్పు టేస్ట్ బాగుంటుంది. ఇలా ఆయిల్ మగ్గిపోయేలోపు ఒక 6 నుంచి 7 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని పొట్టు తీసేసి కచ్చాపచ్చగా దంచి పెట్టుకోండి. ఇలా కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి వేయడం వల్ల హెల్త్కు మంచిది అండ్ అలాగే పప్పు సూపర్ టేస్టీగా ఉంటుంది, పోపు స్మెల్ బాగుంటుంది. ఇలా ఆయిల్ మగ్గిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 2 ఎండుమిర్చిలు కట్ చేసి వేసుకోండి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి, కరివేపాకు ఉంటే వేసుకోండి. అలాగే పావు స్పూన్ మెంతులు వేయండి. మీరు ఎప్పుడైనా పప్పులో మెంతులు వేయకుండా కుక్ చేస్తున్నట్లయితే ఒకసారి పోపులో మెంతులు వేసి ట్రై చేయండి, పప్పు టేస్టే మారిపోతుంది. ఇలా పోపు మగ్గిపోయిన తర్వాత ముందుగానే అన్నీ కలిపి పెట్టుకున్న పప్పును వేసి ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసి కలుపుతూ మీడియం ఫ్లేమ్ పైన 2 నుంచి 3 పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోండి. కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేయండి. మళ్ళీ దించిన తర్వాత చిక్కగా అవుతుంది. ఇలా పొంగులు వచ్చిన తర్వాత మీ దగ్గర ఉంటే కొత్తిమీర చల్లుకోండి. అంతే అండి, సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో తొందరలో అయిపోయే పప్పు మామిడికాయ కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share, subscribe, keep support. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Bye bye, see in the video.